Welcome to Janam Mata. నేను మీ చంద్ర. సంచలన సర్వే ఒకటి బయటపడింది. జనాల మధ్యలో జనాల ఓటు వేసిన తర్వాత ఎవరు గెలుస్తారు, ఎవరికి ఓటు వేశారు, ఎవరు ఓడిపోతారని ఒక సర్వే చేశారు. అదే షో టైం సర్వే. ఈ షో టైం సర్వేలో ఖచ్చితంగా ఎవరు గెలుస్తారని తేటతెల్లం చేశారు. ఈ షో టైం సర్వేలో వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో సాధించిన సీట్లు మళ్ళీ సాధించబోతుందని వీళ్ళు తేట తేటతెల్లం చేశారు. అయితే ఒక్కటి రెండు సీట్లు తగ్గొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన సీట్లు ఇంచుమించు అలాగే రాబోతున్నాయని చెప్పేసి వీళ్ళు చెప్పేశారు. అయితే వీళ్ళు ఏం చెప్పారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొత్తంగా ఓవరాల్గా నూట నలభై ఏడు ఎమ్మెల్యే సీట్లు రాబోతున్నాయి, ఇరవై ఒక్క ఎంపీ సీట్లు రాబోతున్నాయి. టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళకి నాలుగు ఎంపీ సీట్లు, అదే వాళ్ళకి ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు మాత్రమే రాబోతున్నాయని చెప్పేసింది. ఓట్ షేర్ శాతం చూసుకున్నట్లయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై శాతం డెబ్బై ఐదు, టీడీపీ జనసేన బీజేపీకి నలభై ఏడు శాతం మూడు ఐదు పడిందని చెప్తున్నారు. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే షో టైం సర్వే ప్రకారం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని తెలుస్తుంది. మరి అయితే వీళ్ళు చెప్పిన ప్రకారం పార్లమెంటు అంశాల వారిగా ఖచ్చితంగా వీళ్ళు తీసుకొని వచ్చారు. మరి పార్లమెంట్ అంశాల వారిగా కనుక చూసుకున్నట్లయితే అమలాపురంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, మూడు టీడీపీ గెలుస్తుందని చెప్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మూడు టీడీపీ గెలుస్తుందని చెప్తుంది. అదేవిధంగా అమలాపురంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడుకి ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఒక్క సీటు కూడా టీడీపీ గెలవబోదు అని చెప్తుంది. మరి మరి అదేవిధంగా అనకాపల్లి వచ్చేసి అనకాపల్లి విషయంలో వచ్చి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అనకాపల్లిలో కూడా ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఒకటి మాత్రమే టీడీపీ జనసేన బీజేపీ గెలవబోతుందని చెప్తుంది. అనంతపూర్లో వచ్చి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడుకి ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, ఒక్క సున్నా మాత్రమే టీడీపీ గెలవబోతుందని చూడాలి. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఇక్కడ ఉమ్మడి అనంతపురం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు అనంతపురం కైవసం చేసుకుంటే రెండు మాత్రమే ఆ రోజు టీడీపీ కైవసం చేసుకుంది. అరకు పార్లమెంట్లో వచ్చి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే రెండు టీడీపీ గెలవబోతుంది, ఐదు వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని చెప్తుంది. అదేవిధంగా అరకు ఐదు వైఎస్ఆర్సీపీ, బాపట్లలో ఏడు ఉంటే ఆరు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది, ఒకటి టీడీపీ గెలవబోతుందని చెప్తుంది. మనం చూసుకుంటున్నట్లయితే ఏది చూసుకున్నట్లయితే కూడా షో టైం సర్వే ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే మెజారిటీ వచ్చిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ దిశగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మెజారిటీ సాధించబోతుందని చెప్తుంది. ఎందుకంటే నూట నలభై ఏడు అసెంబ్లీ స్థానాలు అంటే ఖచ్చితంగా నూట యాభై ఒకటి గతంలో వచ్చాయి, కోల్పోతే ఒక నాలుగు ఎమ్మెల్యే స్థానాలను కోల్పోతారు, కానీ అయితే గతంలో వచ్చిన మెజారిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది అంటున్నారు. అంటే టీడీపీ జనసేన బీజేపీ పొత్తుతో వచ్చినప్పటికీ ఎటువంటి ప్రభావం చూపరు ఈ ఎన్నికల్లో, ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, అది కూడా భారీ మెజారిటీతో గెలవబోతుందని చెప్తుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే బాపట్ల వరకు బాపట్ల పార్లమెంట్ వరకు చూసుకుంటే కనుక మొత్తం ఓవరాల్ గా వన్ సైడ్ ఓటింగ్ జరిగిందని మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా చిత్తూరులో చూసుకున్నట్లయితే కూడా ఏడు చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా చిత్తూరులో కూడా ఏడు పార్లమెంట్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, టీడీపీ ఒక్క అసెంబ్లీ కూడా గెలిచే అవకాశం లేదు. అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా, మరి సొంత జిల్లాలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభావం చూపలేనప్పుడు ఖచ్చితంగా మిగిలిన జిల్లాలో కూడా మిగిలిన ఆ పార్లమెంట్లో కూడా ప్రభావం చూపే అవకాశం లేదు. ఇదే నిదర్శనం మనకి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లాలోనే పట్టు సాధించలేని వాడు ఇంకా మిగిలిన జిల్లాలో ఏం సాధిస్తారని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి అదేవిధంగా ఏలూరులో వచ్చేతలకి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడు అసెంబ్లీలో నాలుగు వైఎస్ఆర్సీపీ, మూడు టీడీపీ గెలవబోతుందని చెప్తున్నారు. అదేవిధంగా హిందూపూర్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే నాలుగు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మూడు టీడీపీ గెలవబోతుంది అని చెప్తున్నారు. కడప కడపలో పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే పదిలో ఏడుకి ఏడు సారీ ఏడు అసెంబ్లీ ఉమ్మడి కడపలో పది ఉన్నాయి. మరి విడిపోయిన కడపలో చూసుకున్నట్లయితే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడుకి ఏడు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, సున్నా టీడీపీ గెలవబోతుందని చెప్తుంది. కాకినాడలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఆరు వైఎస్ఆర్సీపీ, ఒకటి టీడీపీ గెలవబోతుంది. కర్నూలులో ఏడుకి ఏడు గెలవబోతున్నాం. మచిలీపట్నంలో ఏడుకు ఆరు వైఎస్ఆర్సీపీ, ఒకటి టీడీపీ గెలవబోతుంది. నంద్యాలలో ఏడుకి ఏడు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది, సున్నా గెలవబోతుంది. నరసరావుపేటలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఆరు వైఎస్ఆర్సీపీ, ఒకటి టీడీపీ గెలవబోతుంది. అదేవిధంగా నర్సీపురంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే నాలుగు వైఎస్ఆర్సీపీ, మూడు టీడీపీ గెలవబోతుంది. నెల్లూరులో ఏడుకి ఏడు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఒంగోలులో ఏడుకి ఏడు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. రాజమండ్రిలో ఏడుకి ఆరు వైఎస్ఆర్సీపీ, ఒకటి టీడీపీ గెలవబోతుంది. శ్రీకాకుళంలో ఏడుకు ఆరు వైఎస్ఆర్సీపీ, ఒకటి టీడీపీ గెలవబోతుంది. అదేవిధంగా తిరుపతిలో ఏడుకి ఏడు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. విజయవాడలో ఏడు ఉంటే ఏడులో నాలుగు వైఎస్ఆర్సీపీ, మూడు టీడీపీ గెలవబోతుంది. విశాఖపట్నంలో ఏడుకు నాలుగు వైఎస్ఆర్సీపీ, మూడు టీడీపీ గెలవబోతుంది. వై విజయనగరంలో ఏడుకు ఆరు వైఎస్ఆర్సీపీ, ఒకటి టీడీపీ గెలవబోతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక వైఎస్ఆర్సీపీ మళ్ళా క్లీన్ చిప్ చేసే దిశగా ఉంది, మనం చూసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ విషయాలకు వస్తే అమలాపురం నాలుగు, అనకాపల్లి ఏడుకి ఏడు, అనంతపూర్ ఆరు, తర్వాత అరకు ఏడు, బాపట్ల ఐదు, తర్వాత చిత్తూరు చిత్తూరు ఆరు, ఏలూరు నాలుగు, తర్వాత గుంటూరు నాలుగు, హిందూపూర్ ఏడు, కడప ఆరు సారీ కడప ఏడుకి ఏడు, కాకినాడ ఆరు, కర్నూలు ఏడు, మచిలీపట్నం ఆరు, నంద్యాల నంద్యా నంద్యాల ఏడు, నర్సరావుపేట ఆరు, నర్సీపురం నాలుగు, నెల్లూరు ఏడు, ఒంగోలు ఆరు, రాజమండ్రి సారీ ఒంగోలు ఏడుకి ఏడు, రాజమండ్రి ఏ రాజమండ్రి ఆరు, రాజంపేట ఏడు, తర్వాత శ్రీకాకుళం ఏడు, తిరుపతి ఏడు, విజయవాడ నాలుగు, విజయ విశాఖపట్నం నాలుగు, విజయనగరం ఆరు. అదే టీడీపీ విషయానికి వస్తే మూడు ఒకటి రెండు ఒకటి మూడు మూడు ఒకటి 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 నా ఒకటి కూడా ఒక్క పార్లమెంటు నియోజకవర్గంలో కూడా నాలుగు సీట్లు టీడీపీకి వచ్చే అవకాశం లేదని వీళ్ళు చెప్తున్నారు. టీడీపీ ఓవరాల్గా చూసుకున్నట్లయితే షో టైం సర్వే ప్రకారం మొత్తం ఓవరాల్గా ఏడు నియోజకవర్గాలు ఇంచుమించు ఉంటే ఏడు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గంలో కూడా ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా నాలుగు ఎమ్మెల్యే స్థానాలు గెలిచే అవకాశం లేదు. ముఖ్యంగా మూడు స్థానాలు గెలుస్తాడు, రెండు ఒకటి రెండు మూడు గెలుస్తారు, అంతకు మించి గెలిచే అవకాశం లేదు. కొన్ని నియోజకవర్గాల్లో సున్నా గెలుస్తుంది టీడీపీ, జనసేన, బీజేపీ అని చెప్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే గతంలో వచ్చిన నూట యాభై ఒక్క సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగు సీట్లు కోల్పోయినప్పటికీ నూట నలభై ఏడు సీట్లు కైవసం చేసుకోబోతుంది. ఒక ఎంపీ సీటు కోల్పోయి ఇరవై ఒక్క ఎంపీ సీట్లని వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని వీళ్ళు చెప్తున్నారు. ఓవరాల్గా ఓటింగ్ శాతం చూస్తే కనుక యాభై శాతం వైఎస్ఆర్సీపీకి, నలభై ఏడు శాతం టీడీపీకి రాబోతుందని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పారు, గతంలో వచ్చిన నూట యాభై ఒక్క ఎమ్మెల్యే స్థానాలకి ఈసారి ఇంకా ఎక్కువ రాబోతున్నాయి, మనం గెలవబోతున్నాం, ఎటువంటి ఇబ్బంది లేదని భరోసా ఇచ్చారు. దీనికి తోడు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఖచ్చితంగా మనం ప్రమాణ స్వీకారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు విజయ విశాఖపట్నంలో ఎక్కడైతే విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని చెప్పారో అదే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు తొమ్మిదో తేదీన అని చెప్పేసి ముహూర్తం కూడా ఖరారు చేశారు. ఆ స్థలాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అయితే కనుక ఇంకా రిజల్ట్స్ రావాలంటే నాలుగో తేదీ వరకు వేచి చూడాలి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం నూట డెబ్బై స్థానాల్లో కనుక నూట నలభై ఏడు స్థానాలు కనుక మళ్ళీ విజయం సాధిస్తే కనుక ఇది ఒక మరో ప్రభంజనం అని చెప్పాలి. గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పటికీ ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడున్న ప్రతిపక్ష పార్టీలన్నీ డివైడ్ డివైడ్గా వచ్చాయి. అంటే బీజేపీ జనసేన బీజేపీ పొత్తులో రాలేదు, ఎవరెవరు వాళ్ళు సొంతంగా వచ్చారు. కానీ ఇప్పుడు అందరూ పొత్తుతో వచ్చినా కూడా నూట నలభై ఏడు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి కనుక వస్తే ఇది అఖండ మెజార్టీ, బంపర్ మెజార్టీ అని తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయితే ఖచ్చితంగా గెలవబోతున్నారని ఈ వీళ్ళు తేటతెల్లం చేసింది. ఈ సర్వే ప్రకారం నూట నలభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఒక్క పార్లమెంట్ స్థానాలు వస్తాయని చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి.